Praise the Lord, hallelujah. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వీక్షిస్తున్న ప్రియ స్నేహితులకు శుభాభివందనాలు. ఈ వీడియోలో మీరు చూడగలరు, ఒక క్రైస్తవుణ్ణి ఆపుతున్నటువంటి మతోన్మాదికి దిమ్మ తిరిగే ఆన్సరు ఇచ్చి సువార్తను ప్రకటిస్తున్నటువంటి రోషం కలిగిన క్రైస్తవుణ్ణి. ఈ వీడియోని అందరికి షేర్ చేయండి. అందరూ కూడా ఇలాగే ధైర్యంగా ఉండాలని ప్రభుపేట కోరుచున్నాను.
చెప్పుకుంటూ వెళ్తున్నావు రోడ్డు మీద.
ఇష్టమైంది
నా ఇష్టం అంటే నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను.
ఏం చేద్దాం?
నా నేను చెప్పుకున్న నా ఇష్టం నాకు లేదా?
లేదు, నీ ఏరియా ఎక్కువ ఊళ్ళో.
ఎవరు చెప్పారు? నాది ఈ ఊరే, మా పేట అది.
ఏ ఊరు? ఎవరైతే పేట ఎక్కువ
నువ్వెవరు నన్ను ఆపడానికి?
నా ఊరే.
నీ ఊరైతే
ఎగస్ట్రా మాట్లాడుతూ ఎవడే నువ్వు అంటే ఎవడే అంటే ఎవడు ఎవడు అంటే అండి ఎవడే నువ్వు అంటే ఎగస్ట్రా ఎవడే నువ్వు అంటే నువ్వు మా ఊరే బాబాయ్, మా ఊరు నిలిపోయింది.
ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఎంత మాట్లాడుతుంటే నన్ను ఆపడానికి నీకేముంది హక్కు? ఆహా, నన్ను ఆపడానికి నన్ను ఆపడానికి నీకేముంది హక్కు? నీ ఊరైందా? రోడ్లు అందరూ వేశారు. నువ్వెవరు అడగడానికి?
ఎవరు? నువ్వు వేసావింది, నువ్వు వేసావింది.
నువ్వు వేసేది ఏం కొడతామైంది?
ఇష్యూ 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 అది అనవసరంగా చెప్తున్నా.
ఆ ఇష్యూ ఏం చేస్తావండి? నువ్వేం చేసుకుంటే చేసుకుని చేస్తాను ఈ ఊర్లోనే.
చెయ్యి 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 చేద్దాం.
ఆ చెయ్యి, ఫోన్ చేయి, ఎవరు చేసుకుంటే చెయ్యి. నన్ను ఎవడు చేయొద్దు అంటాడో? దేవుడు దేవుడి సువార్తను ఎవడు ఆపుతాడో నేను చూస్తాను.
నువ్వు మొగడు చేయండి చెయ్యి.
నా అవ్వ ఏంది? నా అవ్వ ఏంది?
ఏంది నువ్వు నువ్వు మాడింది? నా ఇష్టం రోడ్డు దిగి.
నేనేం మాట్లాడా? అవునయ్యా, నేనేం చెప్ప? బూతులు చెప్పానా?
అదే ఏంది నువ్వు రోడ్డు నీయా?
బూతులు చెప్పానా? నేను బూతులు చెప్పానా?
ఎవరు నువ్వు అసలు?
నువ్వు బూతులు చెప్పానా?
ఏ ఊరికి వచ్చేసి మాకు అర్థం కాదు. ఈ ఊరికి వచ్చేది నువ్వు
నేను ఏ ఊరైనా వస్తానయ్యా, ఏ ఊరైనా చెప్పుకుంటాను.
బాయ్. ఏంది వీడియో ఎత్తున్నా?
ఆ నువ్వు వీడది, నువ్వు వీడిది తీ.
వీడియో ఏమైంది? తీసుకొని ఏమైంది? ఏంది వీడియో ఎత్తున్నా?
ఏంది? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
ఇక్కడికి వచ్చే సువార్త మీరు చెప్పకూడదు, ఎట్లా పడితే చెప్పకూడదు అది.
చెప్పాలా? చెప్తాం, ప్రతి ఊర్లో చెప్తాం, ప్రతి ఊర్లో చెప్తాం.
తీసుకొని ఏమైంది?
ఏ ఊరు ఇది? ఇది ఏ ఊరు?
వీడియో ఎత్తున్నా ఏందో
మానుకొండ వారిపాలెం, గుంటూరు జిల్లా.
రోడ్డు మీద చెప్పకూడదు, ఇది దేవుడే.
మానుకొండ మానుకొండ వారిపాలెం గుంటూరు జిల్లాలో సువార్త చేస్తున్నాం. ఈయన అంతా ఈ ఊరు రాకూడదని చెప్తున్నాడు.
సామే నువ్వు రోడ్డు మీద చెప్పేది సామి, అడవులు గుడి పోయి చెప్పుకోబో, నీ చర్చి ఉన్నాడా?
నేను నీ ఇంటికి నీ ఇంటికి వచ్చి చెప్పినప్పుడు అడిగాయా నువ్వు రోడ్డు మీద?
నువ్వు రోడ్డు మీద చెప్పకూడదుడా, నీ మాట్లాడకూడదు.
నువ్వెవరు చెప్పడానికి నాకు? నువ్వెవరు చెప్పడానికి?
నువ్వు మా ఊరు వచ్చే
నా ఇష్టం అయ్యా చెప్తాకి, నా ఇష్టం. నా మతాన్ని నేను ప్రకటన చేసుకుంటున్నా, నా దేవుణ్ణి చెప్పుకోండి. నీకు ఓపుకుంటే నువ్వు చెప్పుకో నీ దేవుణ్ణి. నువ్వెవరు చెప్పడానికి? నేను ఇండియా, నేను ఏమైనా అమెరికా దొరకడం కూడా అండి.
మీ ఊళ్ళో
నేను ఎక్కడైనా చెప్పుకుంటాను, యావత్ భారతదేశంలో చెప్పుకుంటాను. నేను నేను భారతదేశం మొత్తం చెప్పుకుంటాను.
చూసుకుంటా.
నువ్వు చెప్పుకో, నీకు నీకు ఓపుకుంటే నువ్వు చెప్పేది. ఎదుగుతున్నాడు పెద్ద కొడత కొడతాడు నీ అబ్బాయి అంటే ఇదే నేర్చుకున్న సంస్కారం నువ్వు నీ దేశంలో.
నువ్వు నువ్వు నేర్చుకున్నావులే, మాది
ఆ నేను నేర్చుకున్నా, నేను నేర్చుకున్నాను, నేను నేర్చుకున్నాను.
ఇదవలా ఇదవలా అనవసరం చేసుకోవాలి ఇదవలా.
అలా నీ చేత ఏం చేసుకో వెళ్ళి చెప్తాను, ఎక్కడ చెప్తాను సువార్త ఊరంతా చెప్తాను, నీ చేత ఏం చేసుకో.
అదే
ఎదుగుతున్నాడు ఏందో సంస్కారం నేర్చుకున్నాను. నీ అవ్వ అంటున్నావు, ఇదే నేర్చుకున్న సంస్కారం నువ్వు దేశంలో.
రోడ్డే మా ఊరు వచ్చి, రోడ్డే మా ఊరు వచ్చి ఎవడే నువ్వు?
నా ఇష్టం ఈ ఊర్లో చెప్పుకుంటాను, నువ్వు చేతనం చేసుకో, నువ్వు చేతనం చేసుకో.
ఎవడు నువ్వు? ఇప్పుడు అన్నా ఎవడు నువ్వు?
నీ ఇంట్లోకి వచ్చినప్పుడు నీ ఇంట్లోకి వచ్చినప్పుడు నీ గుమ్మానికి వచ్చినప్పుడు మాట్లాడు.
అసలు ఎవడు నువ్వు?
నా మనిషిని తెలుస్తలేదా?
ఎవడు నువ్వు మా ఊరు వచ్చి?
ఈ ఊరు వస్తున్నాను, ఏ ఊరైనా వస్తున్నా, నీ చేతనం చేసుకెళ్ళి. ఎదుగుతున్నాడు పెద్ద సంస్కారం నేర్చుకో ముందు.
అసలు ఎవడు నువ్వు?
నా ఇష్టం, ఎవరు తెలుస్తలేదా?
ఎవడు నువ్వు?
మనిషిని కాళ్ళు చేతులు కనపడుతున్నాయి.
గుళ్ళోకి వచ్చి చెప్పాలంట లేదు.
బాయ్, నువ్వు వీడియో ఆపు తమ్ముడు.
ఆ? ఆ.
నేను దీట్లా
నీకేం కాదు, వీడియో చేసిన మాకేం కాదు.
ఆ, ఏం కాదు, ఏమవుతుంది?
నేను ఆ ఏం కాదు కదా తిత్తా.
అది
సంస్కారం ఏమవుతుంది? ఏమవుతుంది?
సంస్కారానికి సంస్కారం.
చెప్పుకుంటూ వెళ్తున్నా రోడ్డు మీద.
ఊరే ఇష్టమైంది.
నా ఇష్టం అంటే నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను.
ఏం చేద్దాం?
నా నేను చెప్పుకుంటే నా ఇష్టం నాకు లేదా?
లేదు, నీ ఏరియా ఎక్కువ ఊళ్ళో ఏ ఊరు ఎవరైతే పేట చెప్పుకో,
ఎవరు చెప్పారు? నాది ఈ ఊరే, ఆ పేట అది. నువ్వెవరు నన్ను ఆపడానికి?
నా ఊరే ఎగస్ట్రా మాట్లాడదు.
నీ ఊరైతే ఆ, ఏం చేస్తావు?
ఎవడే నువ్వు
ఆగు, ఆగు, ఆగు. ఏం చేస్తావు? ఎంత మాట్లాడితే నన్ను ఆపడానికి నీకేముంది హక్కు?
ఎవడే అంటే ఎవడు ఎవడు అంటే అండి ఎవడే నువ్వు అంటే ఎగస్ట్రా
ఆ, ఆహా, నన్ను ఆపడానికి నా- నన్ను ఆపడానికి నీకేముంది హక్కు?
ఎవడే నువ్వు అంటే నువ్వు మా ఊరే బాబాయ్, మా ఊరు నిలిపోయింది.
ఆ, నా- ఆ? నీ ఊరేందయ్యా? రోడ్లు అందరూ వేశారు ఇయ్యి.
ఎవరు నువ్వు వేసావింది, నువ్వు వేసావింది.
నువ్వెవరు అడగడానికి? ఆ? నువ్వు వేసేది ఏం కొడతామైంది?
ఏ ఇష్యూ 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 అది అనవసరంగా చెప్తున్నా.
ఆ ఇష్యూ ఏం చేస్తావండి? నువ్వేం చేసుకుంటూ చేసుకో చేస్తా నీ ఊర్లోనే. ఆ చేస్తా, చె- చెయ్యి, ఆ, చెయ్యి, ఫోన్ చేయి, ఎవరు చేసుకుంటూ చెయ్యి.
చెయ్యి రా, చెయ్యి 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 చేద్దాం.
నన్ను ఎవడు చేయొద్దు అంటాడో? దేవుడు దేవుడి సువార్తను ఎవడు ఆపుతాడో నేను చూస్తాను.
నువ్వు మొగడు చేయండి అవ్వ చెయ్యి.
ఆ? ఆ? నా ఎవ్వ ఏంది? నా ఎవ్వ ఆ, నేనేం మాట్లాడా?
ఏంది నువ్వు అనమాట? నువ్వు అనమాట నా ఇష్టం రోడ్డు దిగి.
అవునయ్యా, నేనేం చెప్పా? బూతులు చెప్పానా?
అదే ఏంది నువ్వు రోడ్డు నీయా?
బూతులు చెప్పానా? నేను బూతులు చెప్పానా?
ఎవరు నువ్వు అసలు?
నువ్వు బూతులు చెప్పానా?
ఏ ఊరికి వచ్చేసి మాకు అర్థం కాదు.
ఆ? ఆ?
ఈ ఊరికి వచ్చేది నువ్వు.
నేను ఏ ఊరైనా వస్తానయ్యా, ఏ ఊరైనా చెప్పుకుంటాను. ఆ, నువ్వు వీడది, నువ్వు వీడిది.
బాయ్ ఏంది వీడియో ఎత్తున్నా? వీడియో ఏమైంది?
ఆ, తీ.
తీసుకొని ఏమైంది? ఏంది వీడియో ఎత్తున్నా?
ఆ, ఏంది? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు?
ఇక్కడికి వచ్చే సువార్త మీరు చెప్పకూడదు, ఎట్లా పడతారు చెప్పకూడదు.
చెప్పాలా? చెప్తాం, ప్రతి ఊర్లో చెప్తాం, ప్రతి ఊర్లో చెప్తాం.
అది తీసుకొని ఏమైంది?
ఏ ఊరు ఇది? ఇది ఏ ఊరు?
వీడియో ఎత్తున్నా ఏందో?